బస్సులో ప్రమాదాలు జరిగినప్పుడు ఎలా బయటపడాలో తెలిపిన MVI సిసిరదీప్తి. కర్నూలు ప్రమాద ఘటన తనకు తీవ్రంగా కలిచివేసిందని సిసిరదీప్తి ఆవేదన వ్యక్తం చేశారు. ఆదోని మీదుగా మరియు ఆదోని నుండి ఇతర ప్రాంతాలకు వెళుతున్న స్లీపర్ బస్సులను రాత్రి రెండు గంటల వరకు క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నట్లు MVI సిసిరదీప్తి పేర్కొన్నారు. బస్సు యజమానులకు ఆమె తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. బస్పై ఫైన్ల విషయం కన్నా ఫిట్నెస్ తమకు ముఖ్యమని తెలిపారు. పై అధికారుల నుండి కఠినమైన ఆదేశాలు వచ్చాయని, ఫిట్నెస్ విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని MVI పేర్కొన్నారు. రాత్రి ఆదోని మీద వెళుతున్న బస్సుల్లో స్వయంగా ఎక్కిన సిసిరదీప్తి ప్రయాణికులను అప్రమత్తం చేశారు. దీంతో పాటు వాహన యజమానులకు పలు కీలక సూచనలు చేశారు. ఎటువంటి వారినైనా ఉపేక్షించే పరిస్థితి లేదని ఆమె హెచ్చరించారు. సోమవారం స్థానిక RTO కార్యాలయంలో MVI Sisiradeepti, assistant MVI Awais Adoni Times న్యూస్తో మాట్లాడుతూ ప్రయాణికులకు పలు సూచనలు చేశారు మరియు ట్రావెల్స్ యజమానులకు హెచ్చరికలు జారీ చేశారు.
నా పేరు సిసిరదీప్తి, నేను మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఆదోని. తన్ Avesh assistant motor vehicle inspector Adoni అండి. మేము ఇక్కడ ఈరోజు మేము మాట్లాడదలుచుకునేది ఈ బస్సుల గురించి. యాక్చువల్లీ ఒక బస్ ఎక్కుతానే మనకు ఎక్కడెక్కడ సేఫ్టీ ఉన్నాయి అనేది మనం చూసుకోవాలి. ఎందుకు అంటే చాలామందికి ఒక బస్సులో ఐదు ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ ఉంటాయని తెలియదు. చాలా మందికి ఒకటి రెండు అని అనుకుంటున్నారు. సో దీని గురించి ఒక క్లారిటీ ఇద్దాము అని చెప్పి, యాక్చువల్లీ మనకు ఫస్ట్ పార్ట్లో మనం లోపలికి ఎంటర్ అయ్యేది ఒకటి, వెనకాల పార్ట్లో సైడ్లో కానీ బ్యాక్ కానీ ఒకటి ఉంటుంది. ఇవి కాకుండా మనకు అద్దాలు ఉంటాయి, పైన బ్రెత్స్లో కానీ కింద బ్రెత్స్లో కానీ. వాటిని మనం పగలగొట్టచ్చు. పైన బ్రెత్స్లో ఆల్మోస్ట్ ఆల్ మనకు హ్యామర్ అని ఉంటుంది. హ్యామర్ అంటే ఒక రెడ్ కలర్, ఒరిజినల్ హ్యామర్ కాదు, ఒక రెడ్ కలర్ షార్ప్ టిప్ ఉంటుంది. దాంతో జస్ట్ క్లిక్ చేసాము అంటే అది ఇరిగిపోతుంది. లేదంటే ఏదన్నా షార్ప్గా మన దగ్గర ఉన్న ప్రోడక్ట్స్తో గట్టిగా కొడితే కూడా ఇరిగిపోతుంది. సో అక్కడ నుంచి మనం దిగేయచ్చు. ఇది తెలియక చాలా మంది ఒకటే ఉంది అని చెప్పి వెనకాల ట్రై చేస్తుంటారు. So you can use all these also. And ప్రతి బస్సుకి మేము చెప్తున్నది ఏంటి అంటే, బస్ యాజమాన్యానికి కానీ అక్కడ వర్క్ చేసే వాళ్ళకి కానీ ఒకసారి అంద బల్ I mean ఒక పాయింట్ ఇప్పుడు ఎం ఆదోని అనుకోండి, ఆదోని కంప్లీట్ అయ్యింది, ఆదోని నుంచి ఇంకా నెక్స్ట్ ఎమ్మిగనూరు వెళ్ళాలి అనే టైంలో ఎక్కి ఎక్కిన తర్వాత మొత్తం ఇప్పుడు మనకు ఫ్లైట్స్లో ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, డేంజరస్ ఉంటే ఎలా పోవాలి, ఎలా ఇవి వస్తాయి, ఏ సైడ్లో ఎగ్జిట్ ఉంది, ఎలా ఓపెన్ చేయాలని, అలా ప్రతి ఒక్క బస్లోనూ మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇది ఆల్రెడీ నేను ఇక్కడ ఆదోని లోకల్ బస్సులు అన్నిట్లో స్టార్ట్ చేయించాను. నేను ఒక వీడియో కూడా తీసి అందరికీ ఇస్తాను, మీ వీటిలో ప్లే చేయండి అని కూడా చెప్పాను. వాళ్ళ బస్సెస్ టీవీలు ఉంటాయి కాబట్టి వాటిలో ప్లే చేయమని కూడా నేను చెప్పాను. మెయిన్ థింగ్ ఏంటంటే డ్రైవర్కి ఎక్స్ప్లెయిన్ చేయాలి. మనకు ప్రతి ఒక్కరికి ఎక్కడెక్కడ ఎగ్జిస్ట్ ఉన్నాయి, ఎగ్జిట్ పాయింట్స్ ఉన్నాయి అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి. అండ్ దాని ప్రతి బండిలో రెండు ఫైర్ ఎక్స్టింగ్విషర్లు ఉంటాయి. అవి కొత్తవే ఉంటాయి అండ్ వర్క్ అవుతూ ఉంటాయి. దాన్ని యూస్ చేసి మనం ఏదన్నా ఫైర్ ఇది అంటుకుంటే దాన్ని మనం యూస్ చేసి ఆపచ్చు. సో వాటిని యూస్ చేసుకొని సేఫ్గా అందరు డ్రైవ్ చేయ వాళ్ళు డ్రైవ్ చేయాలి, ప్యాసింజర్స్ కూడా సేఫ్గా వెళ్ళాలి అని మేము కోరుకుంటున్నాము. ఈ కర్నూలు జరిగిన బస్ ప్రమాదం చాలా బాధాకరం. అలాంటి పరిస్థితి ఏ ఒక్కరికి రాకూడదు అని చెప్పి మా టీసీ గారు స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు. యాక్చువల్లీ మేము ప్రతి వారము మా డిటీసీ మేడం గారు చెప్పిన ప్రకారం ఎవ్రీ ఫ్రైడే మేము చెక్ చేస్తామండి ప్రతి బస్సులు. కొత్తగా ఇప్పుడు చెక్ చేయడం అయితే ఏం కాదు, రెగ్యులర్గా చేస్తున్నాము. ట్యాక్స్లు ఉన్నాయా లేదా అన్ని. ఇప్పుడు మా టీసీ గారు ఈ ట్యాక్సెస్ కన్నా సేఫ్టీ మెజర్స్ మీద చేయమని చెప్పి చెప్పారు. సో డైలీ అందరికీ అవగాహన కల్పి కల్పించాలనే ఒకే కారణంతో మేము రెగ్యులర్గా డైలీ అన్ని బస్సులు ఆపి వాళ్ళకి చెప్పి ఎలా చేయాలి, ఎలా ఓపెన్ చేయాలి అని దాన్ని బేస్ చేస్తే అవన్నీ బాగుంటేనే వెహికల్స్ అలో చేస్తున్నాం. సో నిన్న ఒక రెండు బస్సులు సీజ్ చేసాము, మొన్న ఒక బండి సీజ్ చేసాము. వేరే ప్రాబ్లం ఏమన్నా ఉంటే బస్సులు అసలు మూవే కావద్దని చెప్తున్నాము. మూవ్ కాకుండా వాళ్ళు ఆపేస్తున్నారు, క్యాన్సల్స్ చేస్ I mean ఇవి క్యాన్సిల్ చేసుకుంటున్నారు. సో ఇదంతా ఏంటి అంటే అవగాహన కోసం అందరికీ తెలియాలి. బస్లో ట్రావెల్ చే ఇప్పుడు డ్రైవర్లు వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా కొన్ని లేటెస్ట్ వర్షన్ బస్సుల్లో ఏమేమి ఉంటాయి, ఈ ఫైర్ అలారం అంటే ఏంటి అనేది వాళ్ళకి తెలియట్లేదు. ఎలా ఫైర్ అలారం ఆన్ చేయాలా అనేది కూడా కొంచెం కన్ఫ్యూజన్ లో ఉన్నారు. ఈ మేము రెగ్యులర్ గా చూడడం మూలాన వాళ్ళకి ఫైర్ అలారం స్విచ్ ఎక్కడుంది, దాన్ని ఏ ఏ సమయంలో ఆన్ చేయాలా అనేది తెలుసుకున్నారు. సో ఇవన్నీ ఈ కొత్త బండ్లలో అయితే ఇంకా ప్యాసింజర్ వాటిలో కూడా ఫైర్ అలారమ్స్, ఎఫ్డిడి సిస్టమ్స్ అన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ లేని బండ్లు తిరగకూడదు అని అన్ని సేఫ్టీ మెజర్స్ మెయింటైన్ చేయడం మూల వెహికల్స్ బయట తిరగాలని, ఈ ప్యాసింజర్స్ అందరూ సేఫ్గా ఉండాలని మా టీసీ గారు మేము అందరము కోరుకుంటున్నాం.